హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి 2 పుంజులు కూడా అమ్మకానికి పెట్టారు. ఇక వీటి యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో డేగ అని చెప్తున్నారు, రెండోది ఎర్రనెమలి అని చెప్తున్నారండి. ఒకటేమో డేగ అని చెప్తున్నారు, రెండోది ఎర్రనెమలిగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక నేను యావరేజ్ చెప్తానండి. అంటే 2 పుంజుల యొక్క యావరేజ్ చెప్తాను. వాటి యొక్క ఎత్తుల విషయం తీసుకుంటే కనుక 23 దాకా ఉంటాయని చెప్తున్నారు. అంటే హైట్ వచ్చి 23 దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక 3 కేజీల 200 గ్రాముల నుంచి 3 కేజీల 600 గ్రాముల దాకా ఉంటాయని చెప్తున్నారండి. 3.2 KS to 3.6 KSగా వీటి యొక్క వెయిట్లు చెప్తున్నారు. అలాగే వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజుల యొక్క వయసు 15 నెలల నుంచి 17 నెలల దాకా ఉంటాయని చెప్తున్నారండి. 15 to 17 మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 3,500 నుంచి 4,000 రూపాయలు ఉంటాయని చెప్తున్నారు. 3,500 రూపాయల నుంచి 4,000 దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. అలాగే రెండు కలిపి ఎవరిని ఒకళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. అలాగే మీకు అంటే ఫోన్ నెంబర్ నేను SREEPATHI గారి నెంబర్ని వీడియోలో మీకు డిస్ప్లే చేస్తాను. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా అంటే ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకునే ఆ పుంజును తీసుకొచ్చండి. అలాగే మీరు ఎవరన్నా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ పీలేరు టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే 2 పుంజులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధర అని కాదు, ధర తక్కువ ఎక్కువ అని కాదు. ఒకవేళ మనం దగ్గరగా ఉంటే కనుక మనం నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకుంటే మనతో పాటు సేఫ్టీగా ఒకవేళ పుంజు నచ్చి కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు వర్షాలు పడటం వల్ల కొద్దిగా కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ మనం నేరుగా లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక మనం పుంజులు నచ్చి ధర మాడుకుని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.